మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. కామెంట్ సెక్షన్లోని కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. ఈరోజు వ్లాగ్ అయితే నేను శివరాత్రి ముందు రోజు క్లీనింగ్ల నుంచి ఆ మరుసటి రోజు శివరాత్రి రోజు అయితే నేను సింహాచలం వెళ్ళింది. అలాగే మా చిన్నత్తగారు వాళ్ళ ఇంట్లోని భోజనాలు చేసింది. అలాగే సముద్రం స్నానంకి వెళ్ళింది. మొత్తం అంతా నేను షూట్ చేశానండి. అదైతే మీకు నేను షేర్ చేస్తున్నాను అనమాట. వ్లాగ్ని ఎక్కడా స్కిప్ చేయకండి. నేను కడిగే దగ్గర అలాగే గడపలకి ముగ్గులు పెట్టే దగ్గర అయితే చాలా వరకు ఫాస్ట్ ఫార్వర్డ్ చేశానండి. ఎందుకంటే వ్లాగ్ అయితే చాలా ఎక్కువ అయిపోద్ది అనమాట. ఇంక అందుకని నేను ముందే మీకు మెన్షన్ చేస్తున్నాను, ఏంటి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానని అయితే అస్సలు అనుకోకండి. వ్లాగ్ ఒక 25 మినిట్స్ చూడడమే చాలా కష్టం కదా. అదే స్లో మోషన్ పెడితే మాత్రం నేను నార్మల్గా నేను చేస్తున్నది ఎంత స్లోగా ఉందో అంత స్లోగా పెట్టానంటే ఒక 35 మినిట్స్ అలా వచ్చిందనమాట. ఇంక అందుకని నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. ఓకేనా, ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. శివరాత్రి ముందు రోజు నైట్ అయితే నేను మొత్తం అన్ని క్లీనింగ్లు చేసుకుంటున్నానండి. లోపలైతే తడిగుడ్లు పెట్టడం అవన్నీ అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా నేను అదైతే ఏం తీయలేదనమాట. బయటన గచ్చులు కడిగేదే మీకు నేను చూపిస్తున్నానండి. ముందు రోజు నైటే అన్నీ చేసుకుంటే మార్నింగ్ పూజ చేసుకునేటప్పటికి మనకు కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే మా వీధిలో కూడా మాదే చివర ఉంటుందండి. నేను కడిగిన తర్వాతే పాపం అందరూ కడుక్కోవాలన్నమాట. నేను కడిగేటప్పుడైతే ఇక్కడ ఒక కప్పు ఉందండి, అరుస్తుందనమాట. అది మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా కడగడం అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు లోపలికి అయితే వచ్చానమాట. పసుపు ఇంకా కుంకుమ అలాగే వరిపిండి నేను రెడీ చేసుకుంటున్నానండి. గడపలు అయితే చాలా ఎక్కువ ఉంటాయండి నాకు. అలాగే మెట్లు కూడా ఉంటాయన్నమాట. నేను ఇంకా ప్రతి దానికి పెడతాను కంపల్సరిగా. దగ్గర దగ్గర ఒకసారికే ఒక పావు కేజీ అయినా పసుపు ఇంకా ఎక్కువే అవుతుందండి. నేను అందుకే ఎప్పటికప్పుడు అయితే కేజీ కేజీ పసుపు అయితే నేను ఆడించి పెట్టుకుంటాను. ఇంకా పండగలు వచ్చాయంటే ముందు మనకి ఇల్లంతా నిండుగా కనిపించాలి అని అంటే ముందు పసుపు కుంకుమలే కదండి, ఇంకా వరిపిండితో ముగ్గులే కదా. ఇంకా పాతకాలంలోనైతే ఇంకా అలికి ముగ్గులు పెట్టి పేడకల్లాపులు వేసి అవన్నీ చేసేవారు. ఇంక ఇప్పుడు మనకు అంత కష్టమైతే లేదు.
మనం నార్మల్గా పసుపులు రాసి బొట్లు పెట్టుకుంటే ఇంకా పండగ వాతావరణం అనేది కంపల్సరిగా కనబడుతుంది కదండి. మంగళ శుక్రవారాల్లోని చేసుకుంటే కూడా చాలా మంచిదండి. వారానికి 2 సార్లు అన్ని గడపలకి పెట్టకపోయినా మెయిన్ ద్వారబంధానికైతే మంగళవారము శుక్రవారము పెట్టుకొని మనం ఇంట్లో పూజ చేసుకుంటే చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది అయితే కనబడుతుందండి. నేను పసుపునైతే నా దగ్గర ఒక పెయింట్ బ్రష్ని అయితే నేను స్టార్టింగ్ నుండి యూజ్ చేస్తున్నానండి. ఇదిగోండి ఈ బ్రష్ అనమాట. కొంచెం గడపలు ఎక్కువగా ఉన్నాయి, మొత్తం 2-3 గడపలు అనుకోండి, చేత్తో రాసి పెట్టుకునేటప్పుడు క్లాత్తో క్లీన్ చేసుకుంటే అయిపోద్ది. కానీ ఎక్కువ గడపలు ఉండడం వల్ల ఇంకా ప్రతిసారి పసుపు చేత్తో రాసి ఇంకా మళ్ళీ వరిపిండి కుంకుమ పెట్టేటప్పుడు చేయి కడుక్కొని మళ్ళీ వాష్ చేసుకొని నాకు కొంచెం ఎందుకో కష్టం అనిపించి స్టార్టింగ్లో పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు ఒక 2 ఇయర్స్ నుంచి అయితే నేను ఈ బ్రష్ యూజ్ చేస్తున్నానండి. మీకు ఒకవేళ ఎవరికైనా ఈ టిప్ యూజ్ అయితే కనుక చెయ్యండి, లేదు చేత్తోనే పెడితే మంచిదండి. కానీ నేను చెప్తున్నాను అనమాట, నాకు కొంచెం ఈజీగా ఉంటుందని నేను ఇది యూజ్ చేస్తున్నాను. పసుపు అయితే నేను బ్రష్తో కంపల్సరిగా రాస్తానండి. ఇంకా రాసిన తర్వాత అయితే పసుపులు రాయడం అయిపోయిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకొని వరిపిండితోనైతే ముగ్గులు వేసుకుంటున్నాను. ఇది వెనక వైపు నేను బట్టలు ఆరబెట్టుకుంటాను కదండి, దక్షిణం ద్వారం అనమాట. ఇటువైతే ముందు కంప్లీట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నైటు పెట్టేటప్పుడు ముందు వెనక వైపు పని చేసుకుంటే వెనకాతల డోర్ అయితే క్లోజ్ చేసుకోవచ్చు అని చెప్పి ముందు ఫస్ట్ వెనకాతలు స్టార్ట్ చేశానండి. ఇంకా గడపలకు పెట్టుకోవడం అయిపోయింది. కిందనైతే మళ్ళీ కంపల్సరీగా పసుపు రాసి ఇలా వరిపిండితో ముగ్గు వేస్తాను. మొత్తం అంతా వేసాను అనుకోండి అడుగు వేయడానికి అయితే మళ్ళీ అవ్వదు కదా, అందుకని ద్వారబంధానికి ఆనుకొనే ఇలా వేస్తానండి. వేసి మొత్తం ఈ పసుపు కుంకాలు అన్నీ దీనికి పెట్టేస్తున్నాను అనమాట. మీలో కూడా ఎవరైనా పండగలు వస్తే ఇలా పెట్టుకుంటారా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను వేసిన ముగ్గులు మీకు నచ్చినట్టయితే అది కూడా చెప్పండి. ఇది వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను తూర్పు వైపు ద్వారబంధానికి వచ్చానండి. మేము కారు పెట్టుకునే వైపు ప్లేస్ ఉంటుంది కదా, అటు కూడా మాకు ఒక ద్వారబంధం ఉందన్నమాట. ఇంకా ద్వారబంధానికి పసుపు రాసి బొట్లు పెట్టడం అయితే చూపించలేదు, కానీ ఇందాక కలువ పువ్వులు వేసుకున్నాను కదండి. ఇప్పుడైతే నేను పద్మాలు వేసుకున్నాను అనమాట. నేను ఎక్కువగా కలువలు ఇంకా పద్మాలే వేసుకుంటానండి, నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందనమాట. ఇంక ఇటు కూడా పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఎదర ద్వారబంధం ఉందండి, ఇంకా ఆ ద్వారబంధానికి అయితే వెళ్ళిపోతున్నాను. 2 కంప్లీట్ అయ్యాయండి ఇప్పటికీ. ఎలా లేదన్నా ఒక ద్వారబంధానికి పెట్టడానికి 20 నిమిషాల నుంచి 30 నిమిషాలు పడుతుందండి. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించడం వల్ల మీకు బేగా అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ చాలా సేపు అయితే పడుతుందండి. అందులోకి వరిపిండి కదా, అంత బేగా వేయలేము. ఇక్కడ వేసే కలువలను అయితే నేను మొగ్గల్లా వేసానండి. వాటికైతే ఒకదానికొకటైతే కలిపాను అనమాట. ఇంకా ఎదర ద్వారబంధం కూడా వేసుకోవడం అయిపోయిందండి. ఇంక ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మకైతే నేను పెట్టుకుంటున్నానండి. తులసమ్మకి నేను కోటకైతే చేత్తోనే రాసానండి పసుపు, కిందన మాత్రం బ్రష్ పెట్టాను అనమాట. అది మీకు చెప్పాలి కదా, అందుకని నేనైతే చెప్తున్నాను. తులసమ్మకు పెట్టుకోవడం అయిపోయింది. అయిపోయిన తర్వాత తులసమ్మకు ముందు బొట్లు పెట్టేసుకుంటున్నానండి. నేను ఈరోజు మంగళవారం కదండి, నేను ఆదివారమే తులసి కోటని క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈరోజు నార్మల్గా ఉట్టి వాటర్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే మంగళ శుక్ర లక్షవారాల్లోనైతే క్లీన్ చేయకూడదు కదండి, ఇంక అందుకని అనమాట మీకు చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను రెగ్యులర్గా వేసేదండి ఈ ముగ్గు. ముందు నేను లక్ష్మీదేవి పాదాలు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అయితే శంఖము ఇంకా చక్రం అయితే వేసుకున్నానండి. ఇంకా తులసి కోట అంటే విష్ణుమూర్తితో సమానమే కదండి. విష్ణు తులసి, లక్ష్మీ తులసి ఇందులో వేసుకుంటాం కదా. శంకు చక్రాలు వేసుకొని అలాగే అష్టదళ పద్మం అయితే నేను వేసుకున్నానండి. ఇంకా నేను రెగ్యులర్గా ఇదే వేస్తాను, ఎప్పుడైనా కలువలు వేస్తాను అనమాట. ఎక్కువ పద్మ ముగ్గే వేస్తానండి తులసి కోట దగ్గర అయితే. ఇంక ఇక్కడ కూడా వేసుకోవడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వేసిన ప్రతి వరిపిండి ముగ్గుకి అయితే నాకు కుంకుమతోని బొట్లు పెట్టుకోవడం అయితే నాకు బాగా అలవాటు. నెక్స్ట్ ఉట్టి వరిపిండి వేసుకున్న కింద పసుపున్న కుంకుమ పెడితే వచ్చే కళ, ఇంకా కుంకుమ పెట్టకపోతే అంత కలగా నాకు అనిపించదండి. అందుకని ఫైనల్గా నేను కుంకుమ అయితే వేసుకొని పద్మంలోనైతే ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం రెండు పక్కలా కూడా గీతలను అయితే వేసుకున్నాను. ఫైనల్గా తులసమ్మ రెడీ అయ్యిందండి. ఇప్పుడైతే కలకలలాడుతూ ఉంది కదా. తెల్లవారు లెగ్గానే దీపారాధన చేసుకుంటాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత ద్వారబంధం దగ్గర కాకుండా కొంచెం ముందుకు వచ్చాక నాకు గట్టు ఉంటుందండి, ఇదిగోండి దీని ఎదురుగా ఇంక ఇక్కడ కూడా పెట్టాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా పైన మెట్ల మీద పెట్టుకుంటున్నానండి. ఇంకా మెట్ల మీద పెట్టుకోవడానికి వచ్చేటప్పటికైతే ఇంకా మా వీధిలో వాళ్ళందరూ పడుకుంటారండి. ఒక్కళ్ళు ఇద్దరైతే తెలిగేసి ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు చెప్తున్నారు, అమ్మ మేము తెల్లవారు పెట్టుకుంటాం, నువ్వు ఇప్పుడు పెట్టేసుకుంటున్నావు, మరి మీరు సింహాచలం వెళ్ళి పని ఉంది కదా, మరి ఇంక నువ్వు ఇప్పుడే చేసుకోవాలని అంటున్నారు. పైన మెట్ల మీద పెట్టేటప్పుడు మాత్రం ఇంకా మా చిన్న పాప నాకు హెల్ప్ చేసిందండి. వీటన్నాటికి పసుపులు రాసి బొట్లు అంటే నేను కుంకుమ బొట్టు పెడుతూ ఉంటే తనైతే వరిపిండితో పెట్టిందనమాట మా చిన్న పాప. ఇంకా పైన ఇదిగోండి రోడ్డు మీద కూడా వేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా శుద్ధముక్కతోనే వేసాను కదా, ఇంకా అందుకని గట్టు దగ్గర అయితే కింద పసుపు రాసానండి. పసుపు రాసి ఇంకా అమ్మవారి పాదాలు వేసుకొని ఇంకా నేనైతే కలువలు రెండు వేసుకుంటున్నాను. ఫైనల్గా బయట కంప్లీట్ అయ్యింది. నేను మార్నింగ్ లేచిన తర్వాత కూడా ఇవి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తానండి. ఎందుకంటే నైటు నేను ఎంత చూపించినా మీకు అంత క్లారిటీగా కనిపించకపోవచ్చు. తెల్లవారేటప్పటికి పసుపు అంతా ఆరి పచ్చగా వస్తుంది కదండి, అప్పుడు ఇంకా నిండుగా కనబడుతుంది అనమాట. నేను ముగ్గులో కూడా చిన్న కుంకుమ అయితే వేసుకున్నానండి.
ఇదిగోండి మొత్తం చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. కాకపోతే మీకు అంత కనిపించకపోవచ్చు, నేను మార్నింగ్ లెగ్సాక తప్పకుండా చూపిస్తాను. ఇప్పుడు మొత్తం అయిపోయిందండి. ఇంకా రెండు వైపులా తలుపులు అయితే వేసేసాను అనమాట. ఇంక ఇంట్లోకి వచ్చానండి నేను. ఇంకా 10:30 అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా దేవుడి గది దగ్గర అయితే ఉండిపోయిందండి. నేను ఇంకా దేవుడి గది లోపలైతే అక్కడ బల్లకి పసుపు కుంకాలు జస్ట్ బొట్లే అనమాట. అక్కడ ముగ్గులు అవి ఏమీ వేయలేదు. ఇంకా పైన మాకు దేవుడి గది దగ్గర పెద్ద ద్వారబంధం ఉందండి. ఇంకా ద్వారబంధాన్ని అయితే కంపల్సరిగా నేను అలంకరిస్తాను. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ తెలుసండి నేను లోపల బొట్లు పెట్టి ఎలా చేస్తానో. ఇదిగోండి ఇంకా నేనైతే ఇక్కడ పెద్ద కలువలు వేసుకున్నాను రెండు వైపులా, మధ్యలో చిన్న కలువలు వేసుకొని మళ్ళీ ఆ కలువలకి ఒకదానికొకటైతే గీతలు గీసుకున్నానంటే కొంచెం నిండుగా కనిపిస్తుంది కదా, ఇంక అందుకని అనమాట. ఇంకా ఎంత వేస్తున్నా వేస్తూనే ఉండాలనిపిస్తుందండి. అలా వెయ్యాలి అని అంటే నాకు అలా ఇష్టం అనమాట. మొత్తం వేసుకున్నాను. ఇప్పుడు మీకు టైం చూపిస్తాను, ఒకసారి చూడండి. మా పిల్లలు కూడా పడుకుని పోయారు, తిను కూడా పడుకుని పోయారు అనమాట. టైం అయితే 11 అవుతుందండి. ఇదిగోండి నేనైతే ఒక 7 గంటలకి ఎప్పుడో స్టార్ట్ చేశానండి. అంటే 6 గంటలకు కడగడం అయిపోయింది, 7 గంటలకు స్టార్ట్ చేశాను. మధ్యలో వీళ్ళకి ఒక అరగంట సేపు భోజనాలు అవి పెట్టడం అయ్యిందిలేండి, అదొక అరగంట వేస్ట్ అయ్యింది. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లెగిసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పసుపులు రాసాం కదా, పచ్చగా ఎంత బాగా కనబడుతుందో. తెల్లవారేటప్పటికైతే వాకిలంతా నిండుగా ఉందండి. ఇదిగోండి ముగ్గులు అయితే వేసుకున్నాను కదా, అవన్నీ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే పువ్వులు ఆల్రెడీ ఇంట్లో చామంతులు ఉన్నాయండి, కానీ తినైతే ఇంకా చామంతి పూలు ఒక్కటే తెచ్చారు, ఇంకా వేరే పువ్వులేం లేవు. చిన్న విగ్రహాలకి పెట్టుకోవడానికి ఈ తెల్ల పూలు బాగుంటాయని తెంపుకున్నాను. ఇదిగోండి తులసమ్మ తెల్లారేటప్పటికి ఎంత నిండుగా కనిపిస్తుంది కదా. ఇదేమో ఎదర ద్వారబంధం అండి, ఒకసారి చూడండి. ఎదర ద్వారబంధం పచ్చగా ఎంత బాగుందో. నాకు ఎందుకో ఇలా అంతా పెట్టుకుంటే ఇష్టం. ఇది తూర్పు వైపుదండి. నైట్ మీకు కనిపించలేదని నేను మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదైతే వెనక వైపు ద్వారబంధం అండి. ఇంక ఇది కూడా అయిపోయింది. అయిన తర్వాత మా చిన్న పాపకు చెప్పాను అనమాట, మొత్తం అన్నీ తీయమ్మా, తెల్లవారిన తర్వాత మళ్ళీ సింహాచలం వెళ్ళొచ్చేటప్పటికి గాలి అది వేసినా వరిపిండి ఎగిరిపోద్ది అని. పాప మొత్తం అంతా తీసిందండి. ఈలోపు నేనైతే ఇంకా అత్తయ్య దగ్గర అలాగే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నాను. ఇంకా శివరాత్రి రోజు పెద్దలకే కదండి ముందు పెట్టుకుంటారు. ఇంకా మామూలుగా అయితే శివరాత్రి రోజు మా అత్తగారు వాళ్ళకి ముందు చాలా పెద్ద పూజలు అయితే ఉండేవంటండి, గరిడీలు అవి ఉండేవంట. శివరాత్రి రోజు పెద్ద పండగ చేసేవారంట. ఇంకా అత్తయ్యకి హెల్త్ బాగోక గరిడీలు అవన్నీ సింహాచలంలో వదిలేశారటండి. మా పెళ్ళికే ఇంకా లేవన్నమాట. కాకపోతే చెప్పేవారు అక్కడ వెళ్ళి ఆయిల్ అయితే కంపల్సరిగా మనం వెలిగించాలి, కాల్చాలి అనేసి. ఇంకా అప్పటి నుండి మేము సింహాచలం కంపల్సరిగా బయలుదేరి వెళ్తామండి శివరాత్రికి. తెల్లవారు అవ్వకపోతే సాయంత్రం అయినా వెళ్ళొచ్చు అనమాట.
ఇంకా తెల్లవారే బయలుదేరి వెళ్ళడం అయితే మాకు అలవాటు అయిపోయింది. ఒక 2-3 సార్లు మాత్రం సాయంత్రం వెళ్ళామండి. ఇదిగోండి ఒత్తులన్నీ నానబెట్టి ముందు రోజే పక్కన పెట్టుకున్నాను. అలాగే పువ్వులు తెంపుకున్నాను కదండి, అవి కొన్ని అయితే దేవుడి మూల పెట్టుకున్నాను, కొన్ని ఏమో బ్యాగ్లో పెట్టుకున్నాను. ఒక అగ్గిపెట్టి, అలాగే ఒక లీటర్ అయితే ఆయిల్ అండి, నువ్వుల నూనె తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా నువ్వుల నూనె వేసి వెలిగిస్తారు. ఈ లోపు బయలుదేరిపోయారండి. నేను పూజ చేసేటప్పటి నుంచి కంగారు కంగారు పెట్టేస్తున్నారనమాట, బేగా బయలుదేరి బయలుదేరని. కానీ ఇవన్నీ చేసుకున్నప్పుడు లేట్ అవుతుంది కదండి, అందులోకి నేను కొంచెం నెమ్మదిగానే చేస్తానన్నమాట. ఫైనల్గా 8:30 అయ్యిందండి, మొత్తం రెడీ అయ్యామన్నమాట. ఇప్పుడు ఇంక బయటికి వెళ్ళిపోతున్నాము. ఈరోజు అందులోకి పెద్ద పాపకు ఒకటి కాలేజ్ ఉందండి, తను వెళ్ళే వరకు కొంచెం పనే అనమాట. తను వెళ్ళిన తర్వాత ఇప్పుడు మేమైతే వెళ్తున్నాము. మాకన్నా ముందే మొత్తం మా ఫ్యామిలీ అందరూ వెళ్ళిపోయారండి. ఇంకా మేము లేట్ అయిపోయామన్నమాట. మళ్ళీ మధ్యాహ్నం కలుస్తాము వాళ్ళని. ఈ లోపు ఇంటికి వెళ్ళేటప్పటికి మేము ఏం మాట్లాడుకుంటున్నామంటే ఇద్దరం ఒకే కలర్స్ వేసుకున్నాము, ఎప్పుడు ఇలాగే అవుతుంది అని అంటున్నాను. అది గ్రే కలర్ కానీ పర్పుల్ లాగే కనిపిస్తుంది కదండి సేమ్. ఇంకా సింహాచలంకి కొండ కిందని ఇంకా ఇవి ఉంటాయో లేవో ప్రమిదలు, ఎప్పుడు కొండకు వెళ్ళకముందే రోడ్డు ఇవతలైతే ఉంటాయండి. కొండల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. వచ్చి ప్రమిదలు చూస్తున్నాము. ఒక ప్రమిద అయితే ఒక అర లీటర్ నుండి ముప్పావు లీటరు ఆయిల్ పట్టేటట్టు అయితే తీసుకుంటానండి. ఇంకా మిగిలిన ఆయిల్ అయితే ఎలాగా ఒత్తులు వేసి బెట్ల మీద వెలిగించాలన్నమాట. లీటర్లోని ఒక ముప్పావు లీటర్ నేను కుందులోనే వేస్తాను ఎప్పుడూని. ఇంకా అందుకనేసి కుందుల్ని తీసిన మా ఆయనగారు ఇచ్చిన ప్రతీది నేను కిందన పెడుతున్నాను. ఎందుకని అడుగుతున్నారంటే అది కుదురుగా కూర్చుంటుందా లేదా చూస్తున్నాను. అంటే నిలబడితేనే బాగుంటుంది కదండి, ఆయిల్ వేసినా వెలిగించవచ్చు. కొన్ని కొన్ని కుందులకి కింద ఎగుడు దిగుడులు ఉంటాయి, అవి మళ్ళీ నేల మీద నిలబడవు కదా. ఇదైతే కరెక్ట్గా ఉంది, లోతు కూడా ఎక్కువ ఉందండి, ఇందులో ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. ఇంక ఇది తీసుకున్నాను. అలాగే ఒక ఒత్తు కూడా తీసుకున్నానండి. ఆ ఒక్క ప్రమిద నాకైతే 50 రూపీస్ అని చెప్పారు. ఇంకా ఒత్తేమో 10 రూపీస్ అన్నారండి, 60 రూపీస్ అన్నారు. ఫైనల్గా 50 రూపీస్కి అయితే ఇచ్చారనమాట. ఇంకా కింద తొలిమెట్టు దగ్గర కొట్టడానికి ఒక కొబ్బరికాయ తీసుకున్నాము. అలాగే పైన కొండెక్కిన తర్వాత అక్కడ కొట్టడానికి ఇంకో కొబ్బరికాయ తీసుకున్నానండి. అలాగే తులసి దళాలు తీసుకున్నాము, పువ్వులు, ఆకు, చెక్క, పసుపు, కుంకుమ, అలాగే అగరబత్తులు ఇవన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా తొలిమెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇంకా స్టార్టింగ్ అయితే అస్సలు ఖాళీ లేదనమాట. మాలాగే చాలామంది ప్రమిదలు పెట్టి వెలిగిస్తారండి అక్కడికి వచ్చి. అలా చాలామంది వెలిగిస్తున్నారు. మన ప్రమిద సరిపోయేటట్టు అయితే ముందు ప్లేస్ అయితే సెట్ చేసుకోవాలి కదా. రైట్ సైడ్లోనైతే శివలింగం ఉంటుంది. మనం కొట్టిన కొబ్బరికాయ వాటర్ అంతా శివలింగం మీద వేస్తామన్నమాట. ముందు శివలింగానికి అయితే పసుపు, కుంకుమ, అలాగే నేనైతే పువ్వులు, మనం పట్టుకెళ్ళిన అవన్నీ ఆ ముందు శివలింగానికి సమర్పించాము. సమర్పించిన తర్వాత ఇప్పుడు ఈ పక్కన అయితే వెలిగించుకోమని చెప్తున్నారు. ఆల్రెడీ మేము వెళ్ళేటప్పటికే అక్కడ 2-3 ఉన్నాయండి వెలిగించి. ఇంకా పక్కన అయితే నేను పెడుతున్నాను అనమాట. ప్రమిదిని వేశాను. ముందు కింద పసుపు రాసి దాని మీద అయితే వరిపిండితో ముగ్గు వేసుకోవాలండి. ముగ్గు వేసుకున్న తర్వాత దాని మీద ప్రమిదిని పెట్టుకొని ప్రమిదికైతే గంధం పెట్టి కుంకుమ బొట్టునైతే పెట్టుకోవాలి. పెట్టుకొని పువ్వులు అవన్నీ ప్రమిద దగ్గర పెట్టుకున్న తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒత్తుని వేసుకోవాలి. మా ఆయన గారు పాపము ఇక్కడ ఇది పెట్టారు కదండి, ఐరన్ వేవో ఉన్నాయి రాడ్లు, పాపం ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు తిరిగేటప్పటికి 2 సార్లు తగిలిపోయిందండి, చూసుకోలేదన్నమాట తను. ఇంకా నేనైతే పైకి లెగిసేటప్పుడు జాగ్రత్తగా చూడమని చెప్తున్నాను. కొంచెం క్రౌడ్ కూడా ఎక్కువ ఉందండి, చాలామంది జనాలు ఉన్నారనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ దీపారాధన కంప్లీట్ చేసుకొని అగరబత్తులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్నీ కొట్టడం అయిపోయిందండి. ఇంకా మనస్ఫూర్తిగా దేవుడికి దండం అయితే పెట్టుకున్నాము. అలాగే కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నామండి. ఇంకా అక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసామన్నమాట. లెఫ్ట్ సైడ్న ఈ మెట్లు ఎక్కేటప్పుడు ఎక్కడికక్కడైతే చిన్న గొయ్యల్లాగైతే ఉంటాయండి. అందులోనైతే మనం పట్టుకెళ్ళి నానబెట్టి పట్టుకెళ్ళిన ఒత్తులను వేసుకొని ఆయిల్ వేసుకొని అయితే వెలిగించుకుంటున్నాము. పట్టుకెళ్ళిన ఆయిల్ కానీ ఒత్తులు కానీ మళ్ళీ తిరిగి అయితే ఇంటికి ఎప్పుడు తీసుకొని రాలేదండి. అందులోకి ఆయిల్ ఏం పట్టుకెళ్ళినా మళ్ళీ ఇంకా తిరిగి తేకూడదు కదా, ఇంకా మొత్తం వెలిగించేస్తున్నాను అనమాట. నేను ఒక రెండేసి మూడేసి పెడితే కొంచెం గాలికి అయితే కొండెక్కిపోతాయండి. ఇంకా అందుకని నేనైతే ఒకే దగ్గర ఎక్కువ ఒక 5 ఒత్తులు చొప్పున అయితే పెట్టాను అనమాట ప్రతి దగ్గర అని. ఇదిగోండి చూడండి, గాలి అయితే బాగా వేసేస్తుంది అనమాట. ఇంకెలాగో ఒకలాగా వెలిగిస్తున్నాము, ఎలాగైనా సరే వెలుగుతాయండి కంపల్సరీగాని. ఇంకా దేవుడి మహిమ అనమాట. మనం అనుకుంటాం కానీ గాలేసేస్తుంది వెలుగుతాయో లేవో అని, కానీ వెలుగుతాయి. ఇంక అందుకే నేను ఇంటి దగ్గర నానబెట్టి తెచ్చానండి. తెస్తే కొంచెం బేగా నానుండడం వల్ల దీనికి అంచులకైతే చిన్న కర్పూరం పెట్టామనుకోండి, ఒత్తి అయితే బేగా వెలుగుతుంది. కిందనే ఇంకెంతమంది జనాలు ఉన్నారు, ఇంకా కొండెక్కిన తర్వాత ఎంతమంది ఉంటారో అని మాట్లాడుకుంటున్నాము. ఇంకా తినైతే టికెట్ తీసుకొని వెళ్ళిపోదాము, ఎంతైనా సరే పర్వాలేదు కానీ ఇంకా జనాలు ఎక్కువైపోతున్నారు, ఎండ కూడా ఎక్కువ ఉందని అంటున్నారనమాట. ఇంకా ఫైనల్గా మిగిలిన ఒత్తులు అయితే ఇక్కడ చాలా పెద్దవి ఉన్నాయండి. ఇంకా అందులోనైతే మొత్తం ఫైనల్గా వేస్తాను. ఇంకా డబ్బా కూడా అక్కడే పడేసాను అనమాట. ఇంకెలాగా పట్టుకొని వెళ్ళకూడదనేసి మొత్తం ఒత్తులన్నీ తినే వెలిగించారండి. ఎప్పుడు వెలిగిస్తారనమాట. నేనేమో ఒత్తులు వేస్తాను, తినేమో ఆయిల్ వేసి వెలిగిస్తారు. వెలిగించడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కొండ మీదకి అయితే వెళ్ళిపోదాం అనుకున్నాము. ఈ లోపు మా మరిది వాళ్ళు ఫోన్ చేశారనమాట, ఇంకా మా దర్శనం అయిపోయింది ఇంటికి వెళ్ళిపోతున్నామని. ఇంకా మా చిన్నత్తగారు కూడా ఫోన్ చేశారండి. ఈరోజు మా ఆయన గారి వల్ల శివరాత్రి రోజు కరెక్ట్గా పడిందంట. మా ఆయన గారి వల్ల అమ్మమ్మ గారు చనిపోయిన రోజు ఇంక మీరు భోజనంకి వచ్చేయండి అమ్మా, వంటది ఏం చేసుకోవద్దు, మరి ఇప్పటికిప్పుడే అనుకున్నాను రండి అనేసి ఫోన్ చేశారండి. ఇంకా సరే అయితే దర్శనం అయిపోయిన తర్వాత ఇంక వెళ్ళిపోవచ్చు అత్తయ్య వాళ్ళ ఇంటికి అనేసి అనుకున్నాను. ఈ లోపు వాళ్ళందరూ వెళ్ళి వంటలు అయితే ముందు వండాలి కదండి. ఇంక మరి ఇంకా నాకు ఈరోజు లేట్ అయిపోయింది. ఇంక మేము వెళ్ళేటప్పటికి భోజనం టైమే అవుతుందని నేను అనుకున్నాను. ఇంక పాప క్యారేజ్ కూడా కట్టాలండి పెద్ద పాపకి. ఇంక బాక్స్ కూడా అక్కడ పట్టుకొని వెళ్ళి అక్కడ నుంచి కట్టి వచ్చు అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత 100 రూపీస్ 300 రూపీస్ ఉన్నాయండి టికెట్స్. 100 రూపీస్ టికెట్స్ అయితే తీసేసుకున్నాము. కొంచెం పర్వాలేదండి, బేనే అయిపోయింది దర్శనం. కాకపోతే ప్రసాదాలు తీసుకోవడానికి మాత్రం దేవుడి దగ్గర నించున్న కన్నా ఎక్కువసేపు నించున్నాం, దానికే నవ్వుకుంటున్నాం అనమాట. ప్రసాదాలు తినడానికైతే ఇక్కడ గోశాల ఉంది కదండి, అక్కడ చైర్స్ ఉంటే వచ్చాము. వచ్చేటప్పటికి ఇదిగోండి ఇవి జూలో ఉంటాయి కదా ఆ పక్షులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. అవి మామూలుగా మమ్మల్ని చూసి అయితే భయపడి పక్కకి వెళ్ళిపోతున్నాయి. ఇంకా మా పాపనైతే వీడియో తీయమన్నాను, తీసింది. ఇంకా అయిపోయిన తర్వాత అయితే గోశాల ఎదురుగా చైర్స్ ఉన్న దగ్గర అయితే పులిహోర ప్రసాదాలు తిన్నామన్నమాట. ఇంకా టిఫిన్ అది ఏం చేయలేదండి. ఇంకా రిటర్న్ బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్ళి పాపవి బాక్సులు అయితే పట్టుకొని, పెద్ద పాప క్యారేజ్ అన్నాను కదండి, ఇంకా అవి పట్టుకొని మా అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేటప్పటికైతే ఇంక పనులన్నీ అయిపోయాయండి. బంగాళదుంప ఫ్రైని ఇంకా బూర్లు ఒకటే ఉన్నాయంట. ఇంకా వెళ్ళేటప్పటికైతే మేము ముగ్గురిని తోటికోడళ్ళమి బూర్లు అయితే చుడుతున్నాము. ఇంకా మా ఆడపడుచు అయితే ఇంకా బంగాళదుంప కూర ఒకటే మిగిలింది, అదైతే ఫ్రై చేస్తుంది. ఇంకా సాంబారు వంకాయ బఠానీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా మా పెద్ద పాపకైతే క్యారేజ్ పంపించాను నేను. ఇంకా అక్కడి నుంచి బూర్లు అయితే చుట్టడం కూడా అయిపోయింది, బూర్లు కూడా వేస్తారు. ఇదిగోండి అందరం హాయ్ చెప్తున్నాం యూట్యూబ్ ఛానల్కి. ఇంక భోజనాలు అయితే వడ్డించేసి భోజనాలు తినడం కూడా అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి మళ్ళీ రాత్రికి హౌసీ అది ఆడుకుందామని మాట్లాడుకుంటున్నారు. ఈలోపు మా అత్తగారు వంటలన్నీ అయిపోయాయి కదండి, ఇంకా అవైతే మూలన పెడుతున్నారనమాట వాళ్ళ అమ్మగారికి. మా ఆయన గారు వాళ్ళ అమ్మమ్మ గారు చనిపోయిన రోజు అని చెప్పాను కదండి. నార్మల్గా ఎప్పుడు అయితే నాకు తెలిసి శివరాత్రి రోజు పడలేదు, ఈసారి లక్కీగా పడిందనమాట. ఎప్పుడు చనిపోయిన రోజుని బూర్లు పులిహార అవన్నీ పంపించేవారండి. ఈ రోజు అయితే ఇంకెందుకు, ఎలాగా శివరాత్రి పడింది కదా, భోజనాలు ఇక్కడ చేద్దరు వచ్చేయండి అనేసి అన్నారు. ఇంక అందరం భోజనాలు అయితే చేయడం కంప్లీట్ అయిపోయిందండి.
ఇంకా వంటలు అవి ఏమీ లేవు కదా, కొంచెం ఖాళీగానే ఉన్నాం. నేను వచ్చేటప్పుడు కూడా మొత్తం అంతా వీళ్ళన్నీ రెడీ చేస్తారు మా అత్తగారుని మా ఆడపడుచు వాళ్ళు. ఇంకెక్కడి నుండి అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి, నేను నెక్స్ట్ మరుసటి రోజు అయితే మేము బీచ్కి వెళ్ళింది నేను యాడ్ చేశాను చూడండి. ఇంకా నైట్ది అది నేను షూట్ చేయలేదండి, ఇంకెందుకంటే ఇంకా నాకు ఇంట్లో పనులు కూడా అవ్వలేదు, కొంచెం బయటికి వెళ్ళే పని ఉంటే ఈవినింగ్ కూడా బయటికి వెళ్ళాం మా ఆయన గారు నేను చిన్న పని మీద. ఇంకా అందుకని ఇప్పుడు అక్కడ భోజనం చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయి కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నైట్ కూడా బయటికి వెళ్ళాము చిన్న పని మీద, ఇంకా అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగు శివరాత్రి అయిపోయిన మరుసటి రోజు బీచ్కి అయితే సముద్ర స్నానానికి వెళ్తామండి. ఇంక బయలుదేరి మేము కరెక్ట్ రోడ్డు మీదకి వచ్చాము. మా మరిది వాళ్ళు అయితే కరెక్ట్ టిఫిన్ తింటున్నారు, ఇంక వాళ్ళు కూడా బయలుదేరలేదు. ఇంకా అందరం కలిసి వెళ్దామనేసి అనుకుంటున్నాం అనమాట. ఇంక ఇక్కడ వీళ్ళు ఉంటారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ లోపు మా మరిదాల బాబు అయితే నా బండి ఎక్కిసాడండి. ఇంకా చూసిన తర్వాత వాళ్ళ అక్కలతోనైతే బాగా మాట్లాడతాడు అనమాట, వాళ్ళ చిన్న అక్కతోనైతే. ఇంకా మా ఆయన గారు పెద్ద పాప ఒక బండి, నేను మా మరిది గారు వాళ్ళ బాబు మా చిన్న పాప ఒక బండి ఎక్కాము. మా మరిది గారుని మా తోటికోడలు పాప ఒక బండి మీద అనమాట వెళ్తున్నాము. ఇంకా వాడైతే బండి ఎక్కానంటే అందరికన్నా మనమే స్పీడ్గా వెళ్ళిపోవాలి పెద్దమ్మ, చాలా స్పీడ్గా వెళ్ళాను అంటున్నాడు. ఇంకా నవ్వుకొని నవ్వుకొని వచ్చామండి. ఎంతైనా బేగ వెళ్ళి పెద్దమ్మ, బేగ వెళ్ళి మనమే ఫస్ట్ వెళ్ళాలి అని అంటున్నాడు. ఇంకా అక్కడ నుండి వచ్చామండి. చూడండి రుషికొండ వచ్చేటప్పటికి ఎంత రష్గా ఉందో, అసలు పార్కింగ్ ఎక్కడ ప్లేస్ ఉంటుందా లేదా అనుకొని ఆపామన్నమాట బళ్ళు. ఇంకా అక్కడ నుంచి కిందకి వెళ్తున్నాము, చాలా రష్గా ఉందండి. ఇంకా జనాలందరూ మొత్తం పనులు చేసుకొని వచ్చినట్టున్నారు. మేము వెళ్ళేటప్పటికి 8:30 9 అయిపోయినట్టు ఉందండి. మేము వెళ్ళేటప్పటికి ఇదిగోండి చూడండి, మా ఆడపడుచు పిల్లలు ఇంకా మా పెద్ద తోటికోడళ్ళ బాబు ముగ్గురు ఆల్రెడీ 8:30కే వచ్చారంట ములగడానికి. ఇక్కడే ఉన్నారు, మమ్మల్ని చూసి చెప్తున్నారనమాట. పోలీసులు అన్ని వైపులా పంపించట్లేదు, ఓన్లీ మధ్యలోకే వెళ్ళమంటున్నారు, కెరటాలు ఎక్కువ వస్తున్నాయని. ఇదిగోండి మా మరదాలు ఇంటి ఎదురుగా ఉంటారు. అక్క మరి మాకు తీవా యూట్యూబ్ ఛానల్లో మమ్మల్ని చూపించవా అంటే ఇంక మళ్ళీ తీసానండి సెల్లు హాయ్ చెప్పమని. ఎందుకంటే ఇంక బీచ్లోకి వెళ్ళేటప్పుడు బండిలో పెట్టాం డిక్కీలో, ఇంక మళ్ళీ అడిగారని వీళ్ళకి తీసాను అనమాట అక్కడ వీడియో. ఇంకా అక్కడి నుంచి అయితే లోపలికి వచ్చామండి. ఇంకొచ్చిన తర్వాత అయితే ములగడానికి వెళ్ళాము. మా పెద్ద పాపని మా బావగారు పాప ఇద్దరూ రాలేదన్నమాట, వాళ్ళ దగ్గర పెట్టేసాము. వాళ్ళు ఇక్కడ గట్టు మీద ఉన్నారు. ఇక్కడ శివలింగాలు తయారు చేసుకొని పసుపు కుంకాలు పువ్వులు అక్కడ వేసుకున్నారండి. వేసుకొని దండం పెట్టుకున్న తర్వాత లోపలికి అందరూ స్నానాలకైతే వెళ్ళారు. ఇంకా మేము నార్మల్గానే వెళ్ళామండి. ఇంకా అలాంటి పూజలు అవి అయితే ఎప్పుడు మేము చేసుకోమన్నమాట. వెళ్ళి స్నానం చేసుకోవడం అన్నీ అయిపోయి బయటకైతే వచ్చాము. ఇంకా మా లాస్ట్ తోటికోడలు అంటుందన్నమాట, అక్క ఇక్కడ గుడి ఉంటుంది, ఆ గుడిలో దర్శనం చేసుకొని వెళ్దాము, ఇంక మా చిన్నప్పటి నుంచి వచ్చేవాళ్ళం అని. ఎందుకంటే మా లాస్ట్ తోటికోడలు ఎండాడే. మా మరదాలు బాబు చూడండి, అక్కడ ఏవో బీచ్లోని బీచ్ సెట్ ఉంటుందంట, అది కొనమని ఊరికి పేచి పెడుతున్నాడు, అందుకే ఫేస్ అలా పెట్టుకున్నాడు అనమాట. అక్కడ నుంచి అయితే గుడికి వచ్చేసాము. ఇక్కడ నుయ్యి ఒకటి ఉందండి లెఫ్ట్ సైడ్లోని, అదిగోండి గీతల్లా ఉన్నాయి కదా, వైట్ ఇంకా రెడ్. ఆ నూతిలో వాటర్ అయితే వేసుకునే వాళ్ళము ఫైనల్గా అని చెప్తుంది మా తోటికోడలు. ఇంకా తంది ఎండాడే కదండి, నాకైతే తెలీదు మరి చిన్నప్పటి నుంచి ఇక్కడ ఏమయ్యేవో తను చెప్తుంది అనమాట అన్నీని. ఇంక ఫైనల్గా గుడికి వెళ్ళామండి. గుడికి వెళ్ళేటప్పటికి ఇంకా గ్రిల్స్ వరకే రానిచ్చారండి. అందరూ సముద్ర స్నానాలు చేసి వచ్చారు కదా, ఇంక గుడి లోపల పాడైపోద్దని అదిగోండి అక్కడే పెట్టేసి మొత్తం అందరికీ అక్కడే తీర్థం ఇస్తున్నారనమాట. ఇంకా బయటనేమో ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకున్నాము, శివుడిని అక్కడి నుంచే దండం పెట్టుకున్నాము, ఇంకా బొట్లు పెట్టుకున్నాము. మా ఆయన గారు పెట్టిన బొట్టుకైతే నవ్వుకుంటున్నాం అనమాట. ఏదో వీర తిలకం దిద్దుతారు కదండి, అలా పెడుతున్నారు బొట్టుని, బొట్టు పెట్టమని అడిగితే. ఇంకొచ్చేస్తూ ఉన్నప్పుడు మా మరిదేమో ఇందాక వచ్చేటప్పుడే గోలీ సోడా తాగుదాం అనేసి మా మరిది అన్నారండి. ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళు అనమాట. ఇంకా ఎండ కూడా బాగా ఎక్కువ ఉంది కదా ఇంకా అందుకనేసి అయితే అక్కడికి వెళ్ళామన్నమాట సోడా తాగడానికి. ఎవరెవరికి ఏ ఏ కలర్లో అడగండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకొని తాగండి అనేసి అన్నారు. కొంతమంది స్వీట్ తీసుకున్నారు, కొంతమంది సాల్ట్, కొంతమంది ఏమో రెడ్ కలర్ కావాలి, బ్లూ కలర్ కావాలి, అలాగే సోడాలు అయితే తీసుకొని అందరం తాగామండి. ఎండ బాగా ఎక్కువ ఉండడం వల్ల దాహం వేసేస్తుందండి బయటకు వచ్చేటప్పటికి. బీచ్లో ఉన్నంతసేపు ఏమీ తెలీదు, బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఎండ బాగా దీనికి కనబడుతుంది. ఇదిగోండి సోడాలు అయితే తాగుతున్నాము అందరు విని. ఇంకా తాగేసిన తర్వాత అయితే ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నామండి ఇంటికి. ఇంకా బాగా ఎండ కూడా బాగా వచ్చిందనమాట. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత వంటలు చేసుకుని పనులు కూడా ఉన్నాయి. ఇంకా పెద్ద పాప ఎగ్జామ్కి కూడా వెళ్తుందండి. ఇంకా అందుకనేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఓకేనా? ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.